Hi friends, ఎలా ఉన్నారు? నేను మీ Sujana. Welcome to Cooking Secrets. It makes you healthy. ఇవాళ మనం చేసుకోబోయే రెసిపీ రాగిపిండి పెసరపప్పు పిట్టు. రాగులుని తెలుగులో రాగులు, చోడి, తైదలు, మల్లటి అంటారు. ఇంగ్లీషులో ఫింగర్ మిల్లెట్ అంటారు. రాగులలో ఎర్ర రాగులు, తెల్ల రాగులు, నల్ల రాగులు, మజ్జిగ, బుడమ అనే రకాలు ఉన్నాయి. రాగులు చేదు, కారం, వగరు, తీపి అన్ని రుచులు కలిగి ఉంటాయి. వీటిలో ఇన్ని రుచులు దాగి ఉన్నాయి కాబట్టి మన శరీరానికి ఒక సంతృప్తికరమైన ఆహారం అనేదానికి ఇది ఒక సూచన. రాగులు మెడికల్గా కూడా చాలా ప్రత్యేకత కలిగినవి. పురాతన కాలం నుండి వాడుకలో ఉండి రాగులు అనేవి మంచి పోషక విలువలు కలిగి ఉన్నాయి. అందువలన ఐదవ నెల బిడ్డ మొదలు పండు ముసలివాళ్ల వరకు చక్కటి పౌష్టిక ఆహారం ఈ రాగులు. రాగులకు చలువ చేసే గుణం ఉన్నది. రాగులని మొలకెత్తించడం వలన విటమిన్ సి ఎక్కువ అయ్యి ఇతర పోషకాలు కూడా బాగా పెరిగి ఐరన్ అనేది బయో అవైలబుల్గా తయారవుతుంది. తద్వారా శరీరానికి ఎక్కువ మొత్తంలో ఉపయోగపడుతుంది. రాగులలో పోలీఫినాల్స్, డైటరీ ఫైబర్ అనేవి చాలా ఎక్కువ మొత్తంలో ఉంటాయి. ఇవి రెండు ఉండడం వలన షుగర్ వచ్చే రిస్క్ చాలా వరకు తగ్గుతుంది. పొట్టలో జీర్ణక్రియ సమస్యలు రాకుండా కాపాడుతుంది. యాంగ్జైటీ, డిప్రెషన్, మైగ్రేన్, నిద్రలేమిని తగ్గించి మైండ్ని రిలాక్స్ చేసే తత్వం రాగులు కలిగి ఉన్నాయి. కావలసిన పదార్థాలు నేను పావుసేరు గ్లాసు కొలతలతో చెబుతున్నాను. మీకు ఏ గ్లాసు అవైలబుల్గా ఉంటే ఆ గ్లాసుతో కొలతలు వేసుకోండి. రాగులు ఐదు వందల గ్రాములు రెండు గ్లాసులు, పెసరపప్పు రెండు వందల గ్రాములు ఒక గ్లాసు తలకొట్టి, బెల్లం నాలుగు వందల గ్రాములు రెండు గ్లాసులు, పచ్చి కొబ్బరి తురుము రెండు వందల గ్రాములు రెండు గ్లాసులు, నెయ్యి యాభై గ్రాములు ఐదు టేబుల్ స్పూన్లు, ఉప్పు పావు టీ స్పూన్, యాలుకలు ఆరు. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి పెసరపప్పు వేసి మీడియం మంట మీద దోరగా వేయించి శుభ్రంగా కడిగి తగినన్ని నీళ్లు పోసి మెత్తగా ఉడికించుకోవాలి. పెసరపప్పు పిట్టులో కలుపుకోవడానికి కాబట్టి మరీ పలుచగా ఉడికించకూడదు. సాధ్యమైనంత వరకు నీళ్లు ఎక్కువ లేకుండా గట్టిగానే ఉడికించుకోవాలి. శుభ్రంగా కడిగి ఆరబెట్టిన మిక్సీ జార్ తీసుకుని రాగులు వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. గిన్నెలో పిండి జల్లెడ పెట్టి రాగి పిండి వేసి చేత్తో కలుపుతూ జల్లెడ పట్టాలి.
జల్లెడలో మిగిలిన రవ్వని మళ్ళీ మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టి జల్లించుకోవాలి. ఇలా మొత్తం రాగి పిండి అయ్యే వరకు మిక్సీ పట్టి జల్లెడ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి కొంచెం రాగి పిండి వేసి చిన్న మంట మీద బాగా కలుపుతూ గమగమ వాసన వచ్చే వరకు దోరగా వేయించి గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా మొత్తం పిండిని కొంచెం కొంచెంగా వేసి దోరగా వేయించి గిన్నెలోకి తీసుకోవాలి. పిండి మొత్తం ఒకటేసారి వేసి వేయించకూడదు. అలా వేయిస్తే పిండి మొత్తం సరిగా వేగక పిట్టు టేస్ట్ అంత బాగా రాదు. పిండిని కొంచెం కొంచెం వేసే వేయించుకోవాలి. రాళ్ల ఉప్పులో నీళ్లు పోసి కరగబెట్టుకోవాలి. కరగబెట్టిన ఉప్పు నీళ్ళని వేయించిన రాగి పిండిలో పోసి బాగా కలిపి కొంచెం కొంచెం మామూలు నీళ్లు చల్లుతూ బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపించినట్టు ఇలాగ పిండి గట్టిగా ఒత్తితే ముద్ద రావాలి. దాని మీద బొటను వేలు పెట్టి నొక్కితే పొడి అవ్వాలి. పిండి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు నీళ్లు చల్లుతూ బాగా కలుపుకోవాలి. తరువాత కుడుములు ఉడికించుకునే పాత్ర కానీ లేక ఇడ్లీ పాత్ర కానీ తీసుకుని మూడు గ్లాసుల నీళ్లు పోసి చిన్న మంట మీద నీళ్లు తెరలనివ్వాలి. ఈలోగా గిన్నెలో రవ్వ జల్లెడ పెట్టి అందులో ఉప్పు నీళ్లు నీళ్లు వేసి తడిపి పెట్టుకున్న పిండిని జల్లెడ పట్టాలి. బాగా గమనించండి. ఫస్ట్ రాగులు మిక్సీ పట్టినప్పుడు జల్లెడలోని పిండి జల్లెడ పెట్టి పిండి పట్టాము. ఇప్పుడు పిండి వేయించి నీళ్లు కలిపిన తర్వాత రవ్వ జల్లెడ పెట్టి పిండి పడుతున్నాము. ఈ తేడాని గమనించి జల్లెడలోని రవ్వ జల్లెడ ప్లేటు మార్చుకోండి. ఇలా జల్లెడ ఎందుకు పట్టాలంటే నీళ్లు చల్లి పిండి కలిపినప్పుడు అక్కడక్కడ పిండి ఉండలు కట్టేస్తుంది. ఆ పిండిని జల్లెడ పట్టకుండా అలాగే ఉడికిస్తే ఆ ఉండలు అలాగే ఉండి గట్టిగా అయి పిట్టు ఉండలు ఉండలుగా ఉంటుంది. ఆ పిట్టు తినేదానికి అంత బాగుండదు. ఇలా జల్లెడ పడితే ఉండలు లేకుండా పిండి మొత్తం ఈవెన్గా అయ్యి పిట్టు రుచిగా ఉంటుంది. మొత్తం పిండిని జల్లెడ పట్టి పెట్టుకోవాలి.
తరువాత శుభ్రమైన రంగు ఊరని కాటన్ క్లాత్ తీసుకుని దానిని నీళ్లల్లో జాడించి నీళ్లను మొత్తం పిండేసి ఒక ప్లేట్లో వేసి నీళ్లు కలిపి జల్లెడ పట్టుకున్న రాగిపిండిని అందులో వెయ్యాలి. నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టిన కుడుముల పాత్రలోని నీళ్లు తెర్లుతూ ఉంటాయి. రాగిపిండి వేసిన క్లాత్ని ఇలా జాగ్రత్తగా తీసుకుని కుడుముల పాత్రలో పెట్టాలి. మీడియం మంట మీద అరగంట ఉడికించుకోవాలి. ఐదు వందల గ్రాములు రాగులు కాబట్టి ముప్పై నిమిషాలకి ఖచ్చితంగా ఉడికిపోతుంది. స్టవ్ ఆపేసి ఒక పది నిమిషాలు అలాగే వదిలేయాలి. పది నిమిషాల తరువాత మూత తీసి ఉడికించిన రాగి పిండిని ప్లేట్లో పోసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. యాలుకల పొడి, పచ్చి కొబ్బరి తురుము వేసి బాగా కలిపి కత్తితో తురుముకున్న బెల్లం వేసి పిండి మొత్తం ఈవెన్గా కలిసేటట్టు బాగా కలపాలి. తరువాత నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలపాలి. గట్టిగా ఉడికించుకున్న పెసరపప్పుని మొత్తం ఆ పిట్టులో వేసి కలుపుకుని అయినా తినవచ్చు. లేకపోతే ఆ పిట్టుని ప్లేట్లో వడ్డించుకుని ఈ పెసరపప్పుని కొంచెం పెట్టుకుని కొంచెం కొంచెం కలుపుకుని అయినా తినవచ్చు. ఈ పిట్టుని ఎలా తిన్నా భలే రుచిగా ఉంటుందిలేండి. అంతే, చిన్న పిల్లల నుండి పండు ముసలి వాళ్ల వరకు ఎముక పుష్టి కలిగించి శరీర పోషణ చేసే ఎంతో రుచికరమైన రాగి పిండి పెసరపప్పు పిట్టు రెడీ. పిట్టు తినేదానికోసం ఆ పరమశివుడే మట్టి మోసాడు అన్న సామెత ఉన్నది. పిట్టు ఎంత బలవర్ధకమైన ఆహారం కాకపోతే ఇలా సామెత పుట్టి ఉంటుంది చెప్పండి. ఆడపిల్లలకు ఇలా చేసి పెట్టండి, పీరియడ్స్ కరెక్ట్గా వస్తాయి. నెలసరి సమయంలో నడుము నొప్పి, కడుపు నొప్పి సమస్యలు కంట్రోల్కి వస్తాయి. ఇందులో కొబ్బరి ఉంది కాబట్టి జుట్టు బాగా పెరిగి తెలివితేటలు బాగా పెరుగుతాయి. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ బలహీనంగా అయ్యి లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వాళ్లను కూడా బలంగా ఎనర్జెటిక్గా చేయగలిగిన సత్తా ఈ పిట్టుకి ఉన్నది. ఈ కాలంలో ఇలా బలవర్ధకమైన ఆహారాలు అన్నీ మానేశాము కాబట్టి సహజంగా పిల్లల్ని కూడా కనలేకపోతున్నారు. ఆడపిల్లలు మరీ పొడవు కూడా పెరగలేకపోతున్నారు. ఏదైనా కొంచెం ఎక్స్ట్రా పని చేస్తే నీరసం వచ్చేస్తుంది. ఆలోచించండి. అదేమంటే ఈ కాలంలో మనం చేసే పనులకి ఇంత బలమైన ఆహారాలు తిని అరిగించుకోలేము అంటున్నారు. అలా చెప్పి మన శరీరానికి బలాన్నిచ్చే ఆహారాలు అన్నీ మానేసి వయస్సు ఇరవై సంవత్సరాలు వచ్చేసరికి చాలామంది ఎన్నో రకాల డిసీజ్లతో హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. ఆలోచించండి. రక్తం తయారీకి, ఎముకలు, ఎముక లోపల కణజాలాల తయారీకి కూడా సహాయపడతాయి. చర్మాన్ని క్లీన్గా చేస్తాయి. శరీరంలోని ఏదైనా కణజాలం పాడైతే వాటిని మరమ్మత్తు చేసి మన బాడీకి మెటబాలిజాన్ని పెంచుతుంది. ప్రతిరోజు ప్రతి ఒక్కరూ ఏదో ఒక యాక్టివిటీ పెట్టుకోండి. ప్రతిరోజు కాసేపు శరీరానికి ఎండ తగిలేటట్టు చూసుకోండి. ఇలాంటి బలవర్ధకమైన ఆహారాలు తిన్నప్పుడు వెంటనే నీళ్లు తాగకండి, పుక్కిలిచ్చండి. అంతే, ఒక గంట తర్వాత నీళ్లు తాగండి. ఎలాంటి ఆహారమైనా ఇట్టే అరిగిపోతుంది. ఈ పిట్టుని వారానికి ఒకసారి లేక పదిహేను రోజులకు ఒకసారైనా తప్పనిసరిగా చేసుకుని తినండి. ఆరోగ్యంగా ఉండండి. ఫ్రెండ్స్, నచ్చిందా? ట్రై చేస్తారా? అయితే cooking secrets ఛానల్కి రండి. నేను చెప్పిన ప్రొసీజర్ యాజ్ టీజ్గా ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. Please subscribe my channel. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ పెట్టండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.